దాఖలాలు లేవు. ఈ రోజు మళ్ళీ ముగ్గురిని ప్రకటించారు. వాళ్ళ అదుపులో పెట్టుకున్న కొంతమంది ఆదివాసులని ఎన్కౌంటర్ అని కట్టుకథ అల్లారు. ఎట్లా అంటే వీళ్ళు ముగ్గురిని చంపివేస్తే ఎన్కౌంటర్ కాదు అని ప్రజాస్వామ్య ప్రజలు కానీ ప్రజాస్వామికవాదులు కానీ తెలుసుకో తెలిసిపోతుందని ఆలోచనతోటి ఈ ముగ్గురిని చంపడం వెనక ఏంటంటే ఇరవై ఎనిమిది మంది ఉన్నారు అంటే ఎన్కౌంటర్ జరిగింది, ఇది అడవులలో ఎన్కౌంటర్ జరిగిందని కట్టుకథ అల్లడానికి ఈ నంబాల కేశవరావు ఉన్న కామ్రేడ్ ముగ్గురిని ఇది ఎన్కౌంటర్ అని కట్టుకథ అల్లిన కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నది ఏంది? పేద ప్రజలకు, బలహీన అణగారిన వర్గాల ఆదివాసుల పక్షాన రాజ్యాంగం కల్పించిన ఆదివాసీలకు కల్పించిన ఈ పేసా చట్టం కావచ్చు అండ్ ఈ అటవీ హక్కుల చట్టం కావచ్చు, వీటిలో పేర్కొన్న రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల ప్రకారమే వాళ్ళకు హక్కులు దక్కాలనే కారణంతో వాళ్ళు మావోయిస్టులు ఆదివాసుల కండగా చేస్తున్న ఈ ఉద్యమాన్ని అణచివేయాలని అందులో భాగంగానే అందులో ముఖ్యంగా అక్కడ ఉన్న ఖనిజ సంపదను, అక్కడ యురేనియం కావచ్చు, బాక్సైట్ కావచ్చు, తదితర విలువైన ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి గతంలో చేసుకున్న ఎంఓయూలు అవి అమలు చేయడం లేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం జరిగిన ఎంఓయూలు ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ కాలేదు. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం మీద ఉన్న విదేశీ శక్తులు కావచ్చు, ఇక్కడ ఉన్న కార్పొరేట్ శక్తులు కావచ్చు, వాళ్ళకి ఖనిజ సంపదను దోచిపెట్టడానికి ఈ ఆదివాసులను పంపాలి, ఆదివాసులకు అండగా ఉన్న ఈ మావోయిస్టులను అంతం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా Modi Amit Shah twenty sixth March two thousand twenty six వరకు ఈ విప్లవోద్యమాన్ని, ఈ మావోయిజాన్ని అంతం చేయాలని అందులో భాగంగానే జరుగుతున్న ఈ కుట్ర. ముఖ్యంగా కర్రెగుట్టలలో వేలాది బలగాలతోటి, డ్రోన్లతోటి, యుద్ధ విమానాలతోటి అంత భయోత్పాతం సృష్టించి అంతమంది నక్సలైట్లను చంపేసినా కానీ మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని నాలుగు సార్లు పత్రిక ప్రకటన ప్రభుత్వాలకు మెసేజ్ పంపడం జరిగింది. ఏది మావోయిస్ట్ పార్టీ మా ఆదివాసులు చనిపోకూడదు, వాళ్ళు బతకాలనే ఉద్దేశంతో వాళ్ళు చర్చలకు వచ్చిండ్రు. దానికి ప్రజా సంఘాలు కావచ్చు, పౌర హక్కుల సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు, అన్ని సబ్బండ జాతులు, వర్గాలు, కులాలకు అతీతంగా అన్ని విప్లవ పార్టీలకు తో పాటు ఈ వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీలు, అందులో ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ కూడా, కేసీఆర్ కూడా లక్షలాది జనాభా, ఐదు ఆరు లక్షల జనాల ముందు కూడా అతను ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. అందరి ముందు కూడా మనం లీటర్ రాసి పంపిద్దామా కేంద్ర ప్రభుత్వానికి, చర్చలు చేద్దామా, ఈ మరణహోమాన్ని ఆపేద్దామా, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మరణకాండను కూడా కేసీఆర్ లక్షలాది జనాల్లో మాట్లాడడం వల్ల జనాలు కూడా ఆమోదించి తప్పకుండా చర్చలు జరగాలి అని వాళ్ళందరూ కూడా ప్రకటించడం జరిగింది. అంతలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి కూడా ఇది సామాజిక ఆర్థిక సమస్యని చూస్తామని చెప్పారు. మేము కూడా సెంట్రల్ కూడా మా కేంద్ర కమిటీ కూడా మేము లెటర్ రాస్తాము, మాకు కూడా సుముఖంగానే ఉన్నాం, శాంతి చర్చలు జరగాలని మాకు ఆలోచన ఉంది అన్నట్టు వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రకటించింది. హిందూ సబ్బండ జాతకు చేస్తున్న ఈ పోరాటానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి చలనం లేదు. ఈ మరణకాండను, నక్సలిజాన్ని, ఈ మావోయిజాన్ని అంతం చేయాలనే ఉద్దేశంతో ఈ మావోయిజాన్ని అంతం చేసినాక, ఈ నక్సలిజాన్ని అంతం చేసినాక వాళ్ళ అంతిమ టార్గెట్ ఏంటంటే ముస్లింలను, తదనంతరం ఏంటంటే ఈ క్రైస్తవాలను అంతమొందించి ఈ భవిష్యత్తులో ఈ మతోన్మాద మాకు హిందూ రాజ్యం స్థాపించాలని వాళ్ళు కళ్ళగంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ వాళ్ళు చేస్తున్న ఈ మరణకాండను ప్రజాస్వామికవాదులుగా, పౌరహక్కుల సంఘంగా మేము ఖండిస్తున్నాము. ఈ ఏదైతే నంబాల కేశవరావును హత్య చేసిర్రో దాని మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని, భవిష్యత్తులో తప్పకుండా ఇప్పటికైనా చర్చలకు వచ్చి ఈ సమస్యను శాంతియుతంగా పరిష్కరించి వాళ్ళు పెట్టే డిమాండ్స్ ఏముంటాయి అలా కాకపోతే ఆదివాసుల పక్షాన అక్కడ ఉన్న వాళ్ళ విద్యుత్ సౌ సౌకర్యం కల్పించాలని అడగొచ్చు, లేకపోతే వాళ్ళ భూమి కావాలని అడగొచ్చు, ఆడ వాళ్ళ ఖనిజ సంపద మన దేశానికి చెందాలని అడుగుతుండొచ్చు. విదేశీ కార్పొరేట్ శక్తులకు అప్పగించకుండా మన దేశ సంపద మనకే కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్న పాపాన వాళ్ళను చంపడానికి, వాళ్ళని అంతమొందించడానికి ఏదైతే మోడీ, అమిత్ షా వాళ్ళు పూనుకున్నారో భవిష్యత్తులో వాళ్ళకి రాజకీయ సన్యాసం, భవిష్యత్తులో ఇదే ప్రజలు తిరుగుబాటు చేసి వాళ్ళకి ఈ పదవులు శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్తారని డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా చర్చలకు వచ్చి దీన్ని శాంతియుతంగా పరిష్కారం చేయాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.